అయితే ఈ సృష్టిలో చాలామంది పుడుతుంటారు, సస్తుంటారు. కానీ మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల కోసం మాత్రము ఏదో ఒకటి చేయాలా, వాళ్ళకు గుర్తింపు ఉండే విధంగా ఏదో ఒకటి ఉండిపోవాలనే విధంగా ఆలోచించే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. అందులో భాగంగానే నర్సాపూర్ మండలానికి చెందినటువంటి మన ఏదైతే అర్లికే గ్రామం ఉన్నదో, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకుడు సిందే శ్రీకాంత్ గారు తమ అమ్మ పేరు మీద అనుశ్రీ అనే ఒక పుస్తకాన్ని రచించడం జరిగిందన్నమాట. అవును, ప్రతి ఒక్కటికి కంటికి నీళ్ళు వచ్చే విధంగా, ప్రతి ఒక్కరూ ఆలోచించదగ్గ విధంగా ఈ బుక్ను అతను రచించిండన్నమాట. ఈ బుక్ ఈ విధంగా ఆర్య మరాఠా సంఘం నాయకుల దగ్గర, అదేవిధంగా మన AMC chairman అయినటువంటి సిందే ఆనందరావు పటేల్ గారి దగ్గర ఈ పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది.
అర్లీ గ్రామం నుంచి శ్రీకాంత్ అనే యువకుడు వాళ్ళ తల్లి మీద ఒక బుక్ రాయడం జరిగింది. అది చాలా గౌరవప్రదంగా, ఎందుకంటే ఈ కాలంలో అమ్మ నాన్నను గౌరవించే వారు చాలా తక్కువ మంది ఉన్నారు. మరి అమ్మ నాన్న లేకుంటే మనం ప్రపంచం ఎక్కడ చూస్తాం? అమ్మ నాన్నని మనకు ముఖ్యం, జీవితం ఇచ్చిన వాళ్ళు. కాబట్టి మరి ఈయన ఈ తక్కువ వయసులో, 28 సంవత్సరాల వయసులో ఈయన బుక్ చేయడం చాలా గ్రేట్. మరి ఇటువంటి వాళ్ళకు మనం గౌరవించక తప్పది. మరి అమ్మ నాన్న విషయంలో మనం ఆలోచిస్తే, చిన్నప్పటి నుంచి మనము చిన్న ఉన్న పుట్టినప్పుడు, పుట్టక ముందు అమ్మ 9 నెలలు మోస్తుంది. పుట్టిన తర్వాత సుఖ 5 సంవత్సరాల వరకు అమ్మ బడే, అమ్మ బడిలోనే మనం పెద్దగా పెరుగుతాం. మరి అమ్మ ఏది ఏది మనకు సంస్కారం నేర్పుతుందో దాన్ని బట్టేసి మనం రేపు ఫ్యూచర్లో మనకి ఇది ఉంటుంది. కాబట్టి అమ్మ బడి అయిన తర్వాతనే మనం స్కూల్ బడి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అటువంటి మరి ఈ పిల్లడిని మనం గౌరవించడం మన బాధ్యత. మనము ఎవరైనా కానీ ఈ కాలంలో డబ్బులు ఎక్కడ తక్కువ లేవు, డబ్బులు సంపాదన ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అమ్మ నాన్నకు మరి సేవ చేయడం చాలా మంది మర్చిపోతున్నారు. లేకుంటే అనాథ స్కూల్లో వేస్తున్నారు, అనాథ ఆశ్రమంలో వేసి అమ్మ నాన్నను అక్కడ డబ్బులు ఎంతైనా పెడతా కానీ అక్కడ ఉంచాలనే ఆలోచన రావద్దు. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు, పుట్టిన నుంచి 5 సంవత్సరం అయ్యే వరకు మనం ఏమేమి చేస్తాం మనకి ఏం తెలియదు. లాట్రిన్ ఎక్కడ అవుతుంది, యూరిన్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ ఎక్కడ ఏం మనకి ఏం తెలియదు. అటువంటి సమయంలో అమ్మకి ఎంత కష్టం వచ్చినా అమ్మ మాత్రం దానికి మన విషయంలో విసిగించది. అయినా ఇప్పుడు చిన్న పిల్లడు ఇట్లా భూమి మీద పంటే, ఆయన ఈ వంటలు వచ్చినప్పుడు అమ్మ పక్కకు అన్నం తినుకుంటా ఉంటే ఇట్లా వంటల చుక్కలు సుఖ ఆ కంచల పడితే సుఖ అమ్మ ఆ కంచ అన్నం పడేది. అంటే అంత అమ్మది ప్రేమ ఉంటుంది. కాబట్టి అటువంటి మరి అమ్మను మనం మరవకూడదు. మరి ఈ పిల్లడికి మనం, నేను నా తరపున నేను ఆయన గౌరవిస్తున్నా. మరి ఇటువంటి మన అందరికీ అమ్మ విషయంలో, నాన్న విషయంలో మరి మంచి ఇది రావాలని చెప్తూ.
సెలవు తీసుకుంటాం.